Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాల వీర్య దోషాలతో బాధపడుతుంటారు. వీర్య దోషాలు అంటే వీర్య కణాలు తక్కువగా ఉండడం, లేదా వీర్యం పలచగా రావడం, లేదా కొంతమందికి వీర్యం ద్వారా రక్తం రావడం, కొంతమంది కౌంట్ కంప్లీట్గా జీరో అజమస్పర్మియా అంటారు. ఇలాంటి వీర్య దోషాలతో చాలా మంది కూడా బాధపడుతుంటారు. సో అలాంటి వారికి ఈ వీర్య కణాల సంఖ్య పెంచుకోవడానికి, వీర్యం మా చిక్కగా చేసుకోవడానికి, కొంతమంది వీర్యం అనేది తక్కువగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిందల్లా కేవలం ఒకే ఒక ఐటమ్, దాని ద్వారా రెగ్యులర్గా మనం ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ వీర్యదోషాల నుంచి మీరు బయటపడచ్చు. దీనికి కావాల్సిన లేత తుమ్మకాయలు, లేత తుమ్మ చెట్టు యొక్క కాయలు. ఈ లేత తుమ్మకాయల్ని తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టండి. ఎండిన తర్వాత మంచిగా దంచి పొడిలాగా చేసుకొని నిల్వ పెట్టుకోవాలి. ఎంత వీలైనంత. ప్రతిరోజు ఉదయం ఒక చెంచాడు, రాత్రి ఒక చెంచాడు తేనెతో కానీ, గోరువెచ్చని పాలలో కానీ, గోరువెచ్చని నీటిలో కానీ కలుపుకొని తాగుతూ ఉండాలి. ఉదయం అయితే కనుక పరికడుపున, అదేవిధంగా రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత, ఇలా ప్రతిరోజు చేస్తూ పులుపు పదార్థాలను, నాన్ వెజ్ పదార్థాలను, అది ఎక్కువగా ఆయిల్ ఫుడ్ని, ఓకేనా, వేడి తత్వం కలిగినటువంటి పదార్థాలు అని అంటే చికెన్ కానివ్వండి, ఆమ్లెట్లు కానివ్వండి, వేడి గోంగూర కానివ్వండి, శనగపిండి సంబంధించిన కానివ్వండి, వేడి తత్వం కలిగినటువంటి ఈ పదార్థాలను, పులుపు పదార్థాలను వీటన్నిటిని అవాయిడ్ చేస్తూ మంచి ఫ్రూట్స్ తీసుకుంటూ, అదేవిధంగా మంచి వెజిటేబుల్స్ కర్రీస్ తీసుకుంటూ, మంచి చిన్న చిన్న ఎక్సర్సైజ్ కనుక మనం చేసుకుంటూ ఉంటే, అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అట్లాంటివి చేసుకుంటే శరీరానికి మంచి ఆక్సిజన్ అందడం, దాని ద్వారా శరీరానికి మంచి ఇమ్యూనిటీ పెరగడము, దాని ద్వారా మనకు ఆరోగ్యం అనేది ఎక్కువగా ఇంప్రూవ్ అవడం వల్ల ఈ వీర్య దోషాలు అన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వీర్య దోషాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిట్కాను క్రమం తప్పకుండా రెండు నుంచి మూడు నెలల పాటు వాడుతూ ఉండాలి. ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉంది, లేదా కంప్లీట్గా జీరో ఉన్నా కూడా, లేదా దీని యొక్క మోటిలిటీ అండ్ నాన్ మోటిలిటీ, ఓకేనా, యాక్టివ్ మోటిలిటీ ఉంటుంది కదా, అది కొంతమందికి తక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నా మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని ఎన్ని అంటే ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా మీకు మంచి రిజల్ట్ రావడం లేదు అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎంతో మంది కూడా ఈవెన్ జీరో కౌంట్ నుంచి కూడా చాలా మంది కూడా సిక్స్టీ సెవెంటీ మిలియన్స్ దాకా ఈ కౌంట్ పెరగడం అనేది జరిగింది మేము ఇచ్చిన మందుల ద్వారా. సో కాబట్టి మీరు ఇలాంటి సందర్భాల్లో మాకు ఒక అవకాశాన్ని ఇచ్చి చూడండి. కేవలం నాలుగు నెలల్లో వీరకణాల సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా సంప్రదించి మా యొక్క సలహాలని, మెడిసిన్ని, సూచనల్ని అన్నీ కూడా మీరు పొందవచ్చు. రా మీరు మా వద్దకు రాలేని పరిస్థితులు ఉన్నట్లయితే మీ సమస్య ఏంటి తెలియజేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకొని మీ ఇంటి వద్దకే మెడిసిన్ని కూడా తెప్పించుకొని వాడి మంచి రిజల్ట్ని, మంచి లైఫ్ని కూడా పొందే అవకాశాన్ని మేము కలిగిస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. సమస్య ఉన్నప్పుడు వెంటనే పరిష్కరించుకోవాలి, లేదా సమస్య ముదిరిన తర్వాత దాన్ని పరిష్కరించుకోవడానికి చాలా సమయం అనేది వృధా అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.